సింగరేణి వ్యాప్తంగా సిఐటియు నిర్వహించిన పోలింగ్లో మొత్తం కార్మికులు 22,068 మంది పాల్గొంటే అందులో తమకు సొంతిల్లే కావాలని 21,836 మంది కార్మికులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి అన్నారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ తో కలిసి మాట్లాడుతూ సొంతిల్లు అమలుపై సింగరేణి కార్మికుల అభిప్రాయ సేకరణ కోసం సెప్టెంబర్ 11, 12 తేదీలలో నిర్వహించిన బ్యాలెట్ ఓటింగ్ లో వాతావరణ ప్రభావం, వర్షాన్ని లెక్క చేయకుండా యాజమాన్యం నిర్బంధాలను, ఇతర కార్మిక సంఘాల తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టి సిఐటియు నిర్వహించిన మీటింగ్ లో ఆ ఓటింగ్ లో పాల్గొన్న 22,068 మంది కార్మికులకు అభినందనలు తెలియజేశారు. అందులో 21,836 మంది తమకు సొంతిల్లే కావాలని ఓట్ల ద్వారా అభిప్రాయం వ్యక్తం చేసిన కార్మికులందరికీ సిఐటియు విప్లవ అభినందనలు తెలియజేస్తుంది అని, కార్మికుల అభిప్రాయాన్ని గౌరవించి తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. సింగరేణి యాజమాన్యం కార్మికుల అభిప్రాయాన్ని గౌరవించాలని, 400 కోట్లతో నిర్మించే క్వార్టర్లు నిర్మాణం కార్మికుల అభిప్రాయం మేరకు సొంతిల్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
గత 3 సంవత్సరాల నుంచి చేసిన మా పోరాటం ఇప్పటివరకు ఒంటరినే చేసినాం. కానీ ఇలా సింగరేణి వ్యాప్తంగా సంఘాలకు అతీతంగా కింది కేడర్ అందరూ కూడా సొంత ఇల్లు కావాలనే దాంతో మేము పెట్టిన రెఫరెండాన్ని సింగరేణి వ్యాప్తంగా 21,836 మంది దీన్ని సమర్థించినట్టు ఓట్లేశారు బ్యాలెట్ ద్వారా. సో అందులో కొన్ని రిజెక్ట్, 157 రిజెక్ట్ అని, 75 ఏమో డబుల్ క్వార్టర్ కావాలని చేసినప్పటికీ ఓవరాల్గా అటెండ్ అయిన కార్మికులలో 75-80% ఓట్లు వేసినారు కావాలని. ఇందాక చెప్పినట్టు ఏఐటీసీ వాళ్ళు తీవ్రంగా పోలీసు వాళ్ళతో ఏమో ఐఎన్టీయూసీ, యాజమాన్యంతో ఏఐటీసీ కనీసం మైన్ దరిదాపులకు కూడా బ్యాలెట్ డబ్బులను రానియలే. అర కిలోమీటర్ దూరంలో వర్షం పడుతుంటే వర్షంలో పెట్టుకున్నా కూడా కార్మికులు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఓటేసిన ఓట్లే 21,836 ఓట్లయింది. మైనీద పెట్టి అంటే 100కు 100% పడేటి ఓట్లు. ఇది ముందుగా ఎవరైతే సొంతింటి కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించే కార్మిక సంఘాలు ఆలోచించాలని కోరుతాము. మీకు ఇప్పుడు గుర్తుకొచ్చింది అంటున్నాం ఏఐటీసీని. 2009లో నేను మొదలుపెట్టినా, ఇప్పుడు రాజిరెడ్డి మొదలుపెట్టిన అంటున్నావు. మరి అప్పటి నుంచి నీ నిద్రావస్థలో ఉన్నావా లేదా కోమాలకు వెళ్ళిపోయినావా అని అడుగుతున్నా ఏఐటీసీని. లేదా భూపాలపల్లిలో మేము భూములు ఇస్తే తీసుకోలేదు అంటున్నావు. భూపాలపల్లి భూములు ఏవి ఇక్కడ ఇచ్చినావు? భూపాలపల్లి ఊరికి 13 కిలోమీటర్ దూరం ప్లాట్ పెట్టి తీసుకోమంటే అప్పుడున్న పరిస్థితి ఏంటి? సైకిళ్ళు, బండ్లు లేవు, రోడ్లు లేవు, బస్సు సౌకర్యం లేదు. ఆడ ఇల్లు కట్టుకోమంటే కట్టుకుంటారా? ఆడ భూమి తీసుకొని బదనాం చేస్తున్నావు.
అప్పటికే లోకల్లో ఉన్న జాగాలో ఇల్లు కట్టుకున్నారు, కార్మికులు ఉన్నారు. అప్పుడు ఇల్లు లేవు. నువ్వు 20 సంవత్సరం కింద ఎప్పుడో 94, 93, 95 ప్రాంతంలో ముచ్చటనే మేము చెప్తున్నావు. అందుకే కార్మికులు తప్పుదోవ పట్టించి యాజమాన్యాన్ని ముందు లేని ఎజెండాలు పెట్టేసి ముందుకు రాకుండా చేసే కార్యక్రమం దయచేసి బంద్ పెట్టండి. మమ్మల్ని అజ్ఞానుగా అంటున్నావు. నీ దగ్గర ఏది ఉందో ఏఐటీసీకి హెచ్ఎంఎస్కి చెప్పదలుచుకున్నాం. రా మొత్తం ప్రజాక్షేత్రంలో కానీ లేదా ప్రెస్ క్లబ్ల ముందు కానీ నువ్వు ఏం చేస్తే సింగరేణి కార్మికులు ఇల్లు వస్తుందో నీ ప్రతిపాదన పెట్టు. నేను 3 సంవత్సరాల నుంచి మీ అన్ని ప్రతిపాదనలు పెడుతున్నా. ఎవరికి వెళ్ళియచ్చో, ఎవరికి భారం కాకుండా కార్మికులందరికీ సొంత ఇల్లు వస్తుందో చెప్తున్నా. నేను ఇప్పుడు రెడీ, ఎప్పుడైనా రెడీ. మీరు కూడా మీ ప్రతిపాదనలు పట్టుకొని రండి. మిగతా క్వార్టర్లలో దాదాపు 70% క్వార్టర్స్ అన్నీ 40 సంవత్సరాలు పైబడ్డ క్వార్టర్లు కార్మికులు కూలుతాయి. అందులో డ్రైనేజ్ లేదు, మంచిలు లేవు, ఏ సౌకర్యం లేదు. కార్మికులకు లక్షల లక్షల రూపాయల సంవత్సరానికి ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నారు. హెచ్ఆర్ఏ పేరుతో ప్రతి కార్మికుడు 8,000 9,000 నష్టపోతూ ఉన్నారు. ఆ రోజున్న కాలం వేరు. ఇప్పుడున్న హెచ్ఆర్ఏ ప్రకారం ప్రతి కార్మికుడు త్రిబుల్ బెడ్రూమ్ అన్ని సౌకర్యంతో బయట కిరాయిలకు వస్తున్నాయి. సింగిల్ బెడ్రూమ్లు ఎందుకు మగ్గాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ పాత క్వార్టర్లకు కూల్చి దాని ద్వారా వచ్చిన ఇళ్లల్లో జాగలో కట్టమంటున్నాం. జాగలేని తప్పుదో పట్టిస్తున్నారు. 1360 ఎకరాలు సింగరేణి మొత్తంలో ఉంది. గోదావరి కల్లా 130 ఎకరాలు ఉంది. నేను ప్రూఫ్ చేస్తా, యాజమాన్యం ఇచ్చే లెక్కలు నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఏ లెక్కలు ఉన్నాయో చెప్పండి. దాదాపు 20,000 క్వార్టర్లు 40 సంవత్సరాల పైన ఉన్నాయి, కూలగొట్టాలి. ఇప్పుడు మనకు ధైర్యం ఉంటే కార్మిక సంఘాలు ఒకటైతే నివాస యోగ్యం క్వార్టర్లన్నీ కూల్చేసి దాని ద్వారా వచ్చిన దాంట్లో అపార్ట్మెంట్ టైప్ కట్టుకుందాం. ఏం కమర్షియల్ ఇల్లు, ఓ ఇల్లు మిగులుతుంది. మేము అంటున్నాం ఆ ప్లేస్ ఇస్తే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తున్నా అంటున్నారు. మనకు వచ్చే హెచ్ఆర్ఏ క్వార్టర్ వాపస్ ఇస్తే ఆ హెచ్ఆర్ఏని ఈఎంఐ పెట్టుకుంటే 5 పైసల బండి లేకుండా ప్రతి కార్మికుడు ఇల్లు వస్తుందని చెప్తున్నాం. ఇలా యాజమాన్యం ప్రభుత్వం ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ యాజమాన్యం మీతోటో ఎవరితోటో కక్కుర్తి పడి 1100 ఎస్ఎఫ్టీలు 44 లక్షలు అని చెప్పి టెండర్ వేసారు. 450 కోట్లు పెట్టి 1008 కోట్లు కడుతున్నా అంటున్నారు. డివైడ్ చేయండి, 1008 కోట్లకు 450 కోట్లు ఇస్తే 44 లక్షలకు ఇల్లు పడుతుంది. 1100 ఎస్ఎఫ్టీ ఇల్లుకు 4000కు ఒక ఎస్ఎఫ్టీ ఇల్లు అవుతుంది. హైదరాబాద్లో బంజారా హిల్స్లో కట్టుకోవచ్చు 4000 ఎస్ఎఫ్టీ ఇల్లు. సింగరేణిలో ల్యాండ్ ఇచ్చి అన్ని ఇచ్చేస్తే 4000 ఎస్ఎఫ్టీ అంటే 22 లక్షలు దోపిడీ జరగడానికి కారణం అవుతుంది. అంటే అలా కమిషన్లు కావాలి, కాంట్రాక్టర్లు బతకాలి. అదే ఇల్లు రేపు పొద్దున కార్మికుడికి ఇచ్చి కట్టుకోమంటే మేము 44 లక్షలు కట్టుకోవాలా? మేము 20 లక్షలకి అవుతుందని చెప్తున్నాం. అదే ఇల్లు 11 ఎస్ఎఫ్టీ ఎట్టి బస్సులో బిల్డర్ 20 లక్షలకు అన్ని సౌకర్యాలు కట్టించి రిబ్బన్ కట్ చేసుకోమంటున్నాడు. బ్యాంకులు లోన్ ఇస్తామంటున్నారు. ఈఎంఐ కంపెనీ ఇస్తే చాలు. ఇవాళ 10,000 మందికి క్వార్టర్లు లేవు సింగరేణిలో.
మీరు బాగా గొప్ప చెప్తున్నారు కదా, సింగరేణి కార్మికులకు 39,000 అంటే 20-22 వేల మంది కూడా క్వార్టర్లలో లేరు. దాదాపు 10,000 మంది క్వార్టర్ లేకుంటుంటే వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ఏ ఇస్తలేదా? ఆ హెచ్ఆర్ఏని మా అకౌంట్లో వేస్తాను కదా, అందరి కార్మికులు ఆ క్వార్టర్లు కూల్చేసి వాళ్ళందరికీ హెచ్ఆర్ఏ వేస్తే అందరికీ రేపు సొంతింటి కార్యక్రమం 10 సంవత్సరాలు నెరవేరుతుందని చెప్తున్నాం. నీ దగ్గర ఏ ప్రతిపాదన చెప్పకుండా దాటవేసే కార్యక్రమాలు వేసి, యాజమాన్యాన్ని వెనుకకు వేసే కార్యక్రమాలు చేసి సింగరేణి కార్మికులు సొంతిల్లు కాకుండా మా మీద బదనాం పెట్టి పక్కపోతున్నారు మీరు. అందుకనే అట్లాంటి ద్వంద్వ వైఖరి మీది అవలంబిస్తున్నారు.
11, 12 తేదీలలో సింగరేణి కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకం అమలుపై గత 3 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలప్పుడు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు కానీ కార్మికులకు హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చాలని చెప్పి ఓపెన్ బ్యాలెట్ ఓటింగు సింగరేణి వ్యాప్తంగా నిర్వహించినాం. అందులో రామగుండం RG1లో కూడా నిర్వహించినాం. దాదాపుగా 3100 పైచీలకు 87 ఓట్లు పోలైనాయి. అందులో 45 మంది మాత్రమే కోటర్ కావాలని ఓటేశారు. మిగతా మొత్తం మాకు సొంతిల్లు అవసరం అని చెప్పి ఓటేశారు. ఇంకా ఓటింగ్ జరిగేది ఉండే, అటు మేనేజ్మెంటు ఒత్తిడి, అలాగే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు, ఇతర సంఘాలు కూడా కోటర్ కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇంకా ఒక అడుగు ముందుకేసి హెచ్ఎంఎస్ లాంటి రియాజ్ అహ్మద్ గారు రంభ కావాలా ఊర్వశి కావాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు రియాజ్ అహ్మద్ గారు. అంటే కార్మికుల హక్కుల విషయంలో అవహేళనగా మాట్లాడే పద్ధతి ఇది మంచిది కాదని చెప్పి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా చెప్తా ఉన్నాం. అలాగే ఏఐటీసీ కూడా ఇంటర్నల్గా మేనేజ్మెంట్ ఒకటైపోయి అందరినీ ఓటింగ్ బ్యాలెట్లు లోపలికి పట్టుకపోనీయకుండా అంత వర్షంలో కూడా ఇన్ని నిర్బంధాలను తట్టుకొని కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేశారు, తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకొని ఇతర సంఘాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ మేనేజ్మెంట్ మీద కానీ ఒత్తిడి తీసుకొచ్చి కార్మికుల సొంతిల్లు కల నెరవేర్చేందుకు కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
విలేకరుల సమావేశంలో సిఐటియు నాయకులు నామని భిక్షపతి, ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, ఎస్కే గౌస్, అనబోయిన శంకరన్న, వంగల శివరామరెడ్డి, తాళ్లపల్లి శ్రీనివాస్, జలగం సత్యనారాయణ రావు, జనార్దన్, కొమ్ము వేణు, సందీప్, ములకల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.